Koo Koo TV.
Sonpur అనే ఒక గ్రామం ఉండేది. అక్కడ మోహిత్ అనే వ్యక్తి తన తల్లితో పాటు నివసించేవాడు. మోహిత్ ఏ పని చేసేవాడు కాదు. తన ఇంట్లో పడుకొని ఉండేవాడు. ఇంకా ఎన్ని రోజులిలా పడుకుంటావు? బయటికి వెళ్ళి ఏదైనా పని వెతుక్కో.
ఏంటమ్మా, నువ్వు నన్ను ప్రశాంతంగా పడుకోనివ్వవా?
రోజంతా పడుకునే ఉంటావు. పడుకోవడం తప్ప నువ్వింకేదైనా పని చేస్తున్నావా?
సరే సరే, ఇవాళ వెళ్ళి ఏదైనా పని వెతుక్కుంటానులే.
మోహిత్ పని వెతుక్కోవడానికి ఇంట్లో నుంచి బయటికి వెళ్తాడు. తను బయటికి వెళ్ళగానే తనకి చాలా దుకాణాలు కనిపిస్తాయి. ముందు తనకి గాజుల దుకాణం కనిపిస్తుంది. మోహిత్ ఆ దుకాణం దగ్గరికి వెళ్ళి ఇలా అడుగుతాడు.
ఈ గాజుల వ్యాపారంలో మీకు ఎంత లాభం వస్తుంది? నాకు బాగానే లాభాలైతే వస్తున్నాయి. ఎంత అంటే నేను నా భార్య పిల్లల కడుపు నింపగలుగుతున్నాను. అంతేనా? కడుపు నింపగలుగుతున్నావా? ఇందులో ఏముంది? నేను ఏ పని చేయను. అయినా ఏదో ఒక విధంగా ప్రతిరోజు భోజనం తింటూనే ఉన్నాను. ఇంకేదైనా పని వెతుక్కుంటానులే.
మోహిత్ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. వేరే పని వెతుక్కోవడానికి వెళ్తాడు. మనసులో ఇలా అనుకుంటాడు.
నేను ఎటువంటి పని వెతుక్కుంటానంటే దానివల్ల వెంటనే ధనవంతుణ్ణవుతాను. అప్పుడు డబ్బులన్నీ జమ చేసుకుని కూర్చుంటాను, బాగా నిద్రపోతాను.
కొంత దూరం వెళ్ళగానే తనకి ఒక బంగారు షాపు కనిపిస్తుంది. దాని పేరు గౌరవ్ సోనార్. మోహిత్ ఆ నగల దుకాణంలోకి వెళ్తాడు. అతనితో ఇలా అంటాడు.
గౌరవ్ గారు, ఇలా చూడండి. చెప్పు బాబు, ఎంత సంపాదిస్తారు మీరు ఈ బంగారాన్ని నమ్మి? నన్ను ఏమని చెప్పమంటావు? ఈ ఊర్లో నేనొక్కనే నగల వ్యాపారిని. అందుకని ఊరి వాళ్ళందరూ నా దగ్గరే బంగారం కొంటారు. నేను ఎక్కువ సంపాదించను. ఎంత సంపాదిస్తానంటే నాకు 2 బంగళాలున్నాయి, అలాగే కొన్ని చిన్న చిన్న ఇళ్ళున్నాయి. 2 బంగళాలు, చిన్న చిన్న ఇళ్ళు. కానీ మీరేమో ఏమీ పెద్ద సంపాదించటం లేదంటున్నారు. బాగుందండి, మెచ్చుకోవాల్సిందే. కానీ నువ్వు ఇవన్నీ ఎందుకు అడుగుతున్నావు నన్ను? నేను ఊళ్ళో ఏదైనా పని చేయాలనుకుంటున్నాను. మీరు నన్ను పనిలో పెట్టుకుంటారా? తప్పకుండా. అదే కాకుండా నేను ఆలోచిస్తున్నాను ఎవరినైనా పనిలో పెట్టుకోవాలి అని. కానీ నువ్వు బంగారాన్ని అమ్మగలవా? నేను ఏదైనా అమ్మగలను, మీరు నిశ్చింతగా ఉండండి.
మోహిత్ తన ఇంటికి వెళ్ళిపోతాడు. అలాగే వాళ్ళమ్మకి జరిగిందంతా చెప్తాడు. మోహిత్ వాళ్ళమ్మ ఆ మాట విని చాలా సంతోషిస్తుంది. బాబు మోహిత్, ఇక నువ్వే వెధవ పని చెయ్యొద్దు. ఎంతో శ్రద్ధగా పని చేసుకో.
అలాగేనమ్మా, నేను పూర్తిగా కష్టపడతాను. బోలెడంత బంగారాన్ని అమ్ముతాను. సొంతంగా నగల వ్యాపారం చేస్తాను.
మరుసటి రోజు మోహిత్ తన పనికి వెళ్తాడు. ఆ నగల వ్యాపారి బంగారు నగల ధరని అతనికి చెప్తాడు. ఆ తర్వాత,
నువ్వు ఎన్ని ఎక్కువ నగలు అమ్మితే నీకు అంత లాభం వస్తుంది. అందుకని బోలెడంత నగలను అమ్మటానికి ప్రయత్నం చెయ్యి.
మధ్యాహ్నం సమయం అవుతుంది. ఇక ఆ నగల వ్యాపారికి భోజనం చేసే సమయం అవుతుంది.
చూడు, నేను భోజనం చేయడానికి ఇంటికి వెళ్తున్నాను. నేను వచ్చే వరకు దుకాణాన్ని జాగ్రత్తగా చూసుకో. అలాగే, మీరు నిశ్చితంగా వెళ్ళిరండి.
నగల వ్యాపారి భోజనం చేయడానికి ఇంటికి వెళ్తాడు. కాసేపటి తరువాత అక్కడికి ఒక కస్టమర్ వస్తారు. మోహిత్ మనసులో ఆలోచిస్తాడు, ఒకవేళ ఎక్కువ బంగారం అమ్మితే ఎక్కువ లాభం వస్తుంది. అందుకని తక్కువ డబ్బులకి బంగారం అమ్మటం మొదలుపెట్టాలి అని. కస్టమర్ బోలెడన్ని నగలను తక్కువ ధరకి కొంటాడు. కాసేపటి తరువాత గౌరవ్ ఆ దుకాణానికి తిరిగి వస్తాడు.
ఇక్కడ ఉన్న బంగారం అంతా ఏమైంది? అది నేను అమ్మేశాను. అంత బంగారం, అది కూడా ఇంత త్వరగా ఎలా అమ్మేశావు నువ్వు? మీరే కదా చెప్పారు ఎంత ఎక్కువ అమ్మితే అంత లాభం నాకు వస్తుందని. అందుకని నేను తక్కువ డబ్బులకి ఎక్కువ బంగారాన్ని అమ్మాను. ఏంటి? ఒరే మూర్ఖుడా, నువ్వు అసలు ఎంత పనిచేశావు? ఎంత నష్టం! వెళ్ళెక్కడి నుంచి, వెళ్ళిపో ఎక్కడి నుంచి.
నగల వ్యాపారి తనని ఉద్యోగంలో నుంచి తీసేస్తాడు. ఎంతో దిగులుగా అడవి వైపు వెళ్తాడు.
ఈ నగల వ్యాపారి అసలు ఏమనుకుంటున్నాడు? చూస్తూ ఉండు, నేను కూడా ఏదో ఒక రోజు నగల వ్యాపారం చేసి చూపిస్తాను.
తను అలా అనుకుంటూ ఉండగా అక్కడే ఒక సాధువు అద్దం పట్టుకుని నిలబడి ఉంటాడు. అతని దగ్గర ఏదైతే అద్దం ఉందో దాని ఫ్రేమ్ అంతా బంగారంతో ఉంటుంది.
ఏమైంది బాబు, నువ్వింత దిగులుగా ఎందుకున్నావు? సాధువు గారు, ఇవాళ నన్ను మా యజమాని ఉద్యోగంలో నుంచి తీసేశారు. అందుకే దిగులుగా ఉన్నాను. ఏం పర్వాలేదు బాబు, ఈ జీవితం అలాగే ఉంటుంది. ఒకసారి సంతోషం, ఒకసారి దుఃఖం, ఇదే జీవిత రీతి. అవును, బహుశా మీరు చెప్పేది నిజమేనేమో. ఈ అద్దం చూస్తానికి విచిత్రంగా కనిపిస్తుంది. అవును బాబు, ఈ అద్దం ఇంకా ఈ కర్ర ఎప్పుడూ నాతోటే ఉంటాయి. ఇది ఒక మామూలు అద్దం కాదు. ఒకవేళ సూర్యుడి కిరణాలు ఈ అద్దం మీద పడి ఏదైనా వస్తువు మీద పడితే ఆ వస్తువు పూర్తిగా బంగారంగా మారిపోతుంది.
ఆ మాట వినగానే మోహిత్ ఆశ్చర్యపోతాడు. మనసులో అనుకుంటాడు, ఒకవేళ ఆ అద్దాన్ని దొంగిలిస్తే ప్రశాంతంగా ఏ వస్తువునైనా బంగారంగా మార్చేయొచ్చు అని. దాన్ని తీసుకుని పారిపోవాలి అనుకుంటాడు.
సాధువుగారు, నేను ఈ అద్దాన్ని చూడొచ్చా? అలాగే బాబు, తప్పకుండా.
ఎప్పుడైతే సాధువు తనకి ఆ అద్దాన్ని ఇస్తాడో మోహిత్ అద్దం తీసుకుని పారిపోతాడు.
సాధువు తనని వెంబడించకుండా తనని చూసి నవ్వుతాడు.
<laughs> నన్ను నా చేతికర్ర గురించి చెప్పనివ్వాల్సింది. సరేలే, నువ్వు తప్పకుండా తిరిగి వస్తావు, అది నాకు తెలుసులే.
మోహిత్ ఆ అద్దాన్ని తీసుకుని ఇంటికి వెళ్తాడు. ఆ అద్దాన్ని దాచిపెడతాడు.
రేపు ఉదయం లేచి సూర్యుడి కిరణాలతో బోలెడన్ని వస్తువుల్ని బంగారంగా మార్చేస్తాను. బోలెడంత డబ్బును సంపాదిస్తాను.
మరుసటి రోజు ఉదయాన్నే మోహిత్ అద్దాన్ని తీసుకుని తన కిటికీ దగ్గర పెడతాడు. మరొకవైపు తను ఒక ఖాళీ నీళ్ల గ్లాసుని పెడతాడు. ఎప్పుడైతే సూర్యుడి కిరణాలు ఆ అద్దంలో నుంచి గ్లాస్ మీద పడతాయో అప్పుడది బంగారంగా మారిపోతుంది.
అరే, ఇది నిజంగానే పనిచేసింది. ఇప్పుడు నేను ధనవంతుణ్ణి అయిపోతాను. ఇక ప్రశాంతంగా ఇంట్లోనే రోజంతా పడుకుంటాను.
నెమ్మది నెమ్మదిగా మోహిత్ బోలెడన్ని వస్తువుల్ని బంగారంగా మార్చేస్తాడు. ఆ తర్వాత వాటిని గౌరవ్ దగ్గరికి అమ్మడానికి తీసుకువెళ్తాడు.
అరే, నువ్విక్కడికి ఎందుకు వచ్చావు? నాకు అంత నష్టం కలిగించి నీ మొహం మళ్ళీ నాకు చూపించడానికి నీకు ఎంత ధైర్యం? నేను మీకు లాభం కలిగించడానికే వచ్చాను. నేను బోలెడంత బంగారం తీసుకుని వచ్చాను. అది మీకు తక్కువ ధరకు అమ్మాలనుకుంటున్నాను. కానీ మీరు నా మొహం చూడాలనుకోవట్లేదుగా. సరే, వెళ్తానులే. ఆగాగు, ఏం మాట్లాడుతున్నావు? నిజంగానే నువ్వు నాకు తక్కువ ధరకు బంగారం అమ్ముతావా? ఖచ్చితంగా. కానీ ఒక షరతు, మీరు నా దగ్గర ప్రతిరోజు బంగారం తీసుకోవాలి. డబ్బులతో పాటు మీరు వేరు వేరు రకాల చిన్న చిన్న వస్తువులు కూడా ఇవ్వాలి. మీరు బంగారంగా తయారు చేయాలనుకున్న వస్తువుని.
గౌరవ్ తన ఆ మాటకి ఒప్పుకుంటాడు. బంగారాన్ని తక్కువ ధరకి తీసుకుని కొన్ని వస్తువుల్ని మోహిత్కి ఇస్తాడు. వాటన్నిటినీ మోహిత్ బంగారంగా మారుస్తాడు. చూస్తూ చూస్తూ మోహిత్ సొంతంగా ఒక నగల దుకాణాన్ని పెడతాడు. దాని పేరు మోహిత్ సోనారని పెడతాడు.
నేను తక్కువ సమయంలోనే బోలెడంత డబ్బు సంపాదించాను. కానీ ఇంత డబ్బు నాకు సరిపోదు. నా జీవితం అంతా ఖర్చు పెట్టుకోవాలి కదా. ఆ అద్దం చాలా చిన్నదిగా ఉంది. చిన్న చిన్న వస్తువులనే బంగారంగా మారుస్తుంది. ఒక పని చేస్తాను, ఒక పెద్ద అద్దం తీసుకుంటాను. దాన్ని ఈ బంగారంగా మార్చే అద్దాన్ని వాడతాను. అప్పుడు పెద్ద అద్దం కూడా బంగారు వస్తువులను తయారు చేస్తుంది. అప్పుడు నేను పెద్ద వస్తువులను కూడా బంగారంగా మార్చే ప్రయత్నం చేస్తాను.
మోహిత్ దుకాణం మూసేసి ఇంటికి త్వరగా తిరిగి వెళ్తాడు. దానికి వాళ్ళమ్మ ఇలా అడుగుతుంది. అరే, నువ్వింత త్వరగా దుకాణం నుంచి వచ్చేశావా? నీ దుకాణాన్ని ఎవరు చూసుకుంటారు?
అమ్మా, నేను దుకాణంలో కొత్త పనివాణ్ణి పెట్టాను. అతనంతా చూసుకుంటాడు. నేను ఇంటికి విశ్రాంతి తీసుకోవడానికి వచ్చాను.
బాబూ, మనం పని చెయ్యడానికే పుట్టాము, విశ్రాంతి తీసుకోవడానికి కాదు. మనం పూర్తి శ్రద్ధతో మన పని చేసుకోవాలి. మోహిత్ తన తల్లి మాటలని పట్టించుకోడు.
ఎప్పుడైతే రాత్రవుతుందో ఒక పెద్ద అద్దాన్ని తీసుకొస్తాడు. ఆ బంగారు అద్దాన్ని కిటికీ దగ్గర పెడతాడు. దానికి సరిగ్గా ఎదురుగా తను ఆ పెద్ద అద్దాన్ని పెడతాడు.
ఎప్పుడైతే తెల్లారుతుందో అప్పుడు సూర్యుని కిరణాలు బంగారు అద్దం మీద పడతాయి. అప్పుడు అది ఈ పెద్ద అద్దాన్ని దానిలా మార్చేస్తుంది. అంతేకాకుండా నేను ఉదయం త్వరగా లేవాల్సిన పనే ఉండదు. <laughs>
ఎప్పుడైతే తెల్లారుతుందో మోహిత్ వాళ్ళమ్మ తను పడుకోవడం చూసి కోప్పడుతుంది. అరే మూర్ఖుడా, ఇంకా నిద్రపోతున్నావా? నువ్వెప్పటికి మారతావో ఏమో. ఎప్పుడైతే మోహిత్ వాళ్ళమ్మ తనని లేపడానికి వెళ్తుందో తను అప్పుడు ఆ పెద్ద అద్దం దగ్గరికి వెళ్తుంది. బంగారంగా మారిపోతుంది. ఎప్పుడైతే మోహిత్ కళ్ళు తెరుస్తాడో అప్పుడు వాళ్ళమ్మని అలా చూసి చాలా ఏడుస్తాడు.
ఇదంతా నా తప్పేనమ్మా. నువ్వు బంగారంగా మారిపోయావు. నువ్వెప్పుడు నా మంచిగా కోరుకునేదానివి. కానీ నేను విశ్రాంతి తీసుకోవాలనుకునేవాణ్ణి. స్వార్థంగా ఉండిపోయాను. నేను ఇప్పుడు అడవికి వెళ్ళి ఆ సాధువు కోసం వెతుకుతాను.
మోహిత్ పరిగెత్తుకుంటూ అడవిలోకి వెళ్తాడు. ఆ సాధువుని వెతకడం మొదలు పెడతాడు. కాసేపటి తరువాత తనకి ఆ సాధువు కనిపిస్తాడు. అప్పుడు మోహిత్ అతని దగ్గరికి వెళ్ళి,
సాధువు గారు, నన్ను క్షమించండి. నా వల్ల చాలా పెద్ద తప్పు జరిగిపోయింది. నేను విశ్రాంతి తీసుకోవాలనే స్వార్థంతో మీ అద్దాన్ని దొంగిలించాను. ఇప్పుడు ఆ అద్దం వల్ల మా అమ్మ బంగారంగా మారిపోయింది. సాధువు గారు, నాకు సాయం చేయండి. మా అమ్మని మామూలుగా మార్చేయండి. చూడు బాబు, ఒకవేళ నువ్వు నా మాటను పూర్తిగా వినుంటే ఇవాళ నీకు అలా జరిగుండేది కాదు. ఆ బంగారు అద్దం వల్ల అన్నీ బంగారంగా మారిపోతాయి. ఈ బంగారు కర్ర వల్ల మళ్ళీ మామూలుగా మారిపోతాయి. బంగారు వస్తువు మీద ఈ కర్రను గనక ఉంచావు అంటే అవి మామూలుగా మారిపోతాయి. సాధువు గారు, నాకు ఆ కర్రనివ్వండి. నేను మాటిస్తున్నాను, అద్దాన్ని కర్రని తిరిగి తీసుకొచ్చి మీకు ఇచ్చేస్తాను.
సాధువు తనకి ఆ కర్రను ఇస్తాడు. మోహిత్ ఇంటికి వెళ్ళి ఆ కర్రతో వాళ్ళమ్మని మళ్ళీ మామూలుగా మార్చేస్తాడు.
అమ్మా, నేను భయపడిపోయాను. నీకు మాటిస్తున్నాను, ఇక మీదట నేను నిజాయితీగా శ్రద్ధగా పనిచేస్తాను.
బాబూ, నేను కూడా ఇదే కోరుకుంటున్నాను. నువ్వు చక్కగా పనిచెయ్యాలి, సంతోషంగా ఉండాలి. మోహిత్ సాధువుకి అద్దాన్ని కర్రని తిరిగిస్తాడు. సాధువు తనని క్షమిస్తాడు. ఆ తర్వాత ఆశీర్వదిస్తాడు.
Koo Koo TV.